Hi అండి, welcome to my channel M V R L Chowdary's vlogs. సగ్గుబియ్యంతో సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా సగ్గుబియ్యంని వాష్ చేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కొన్ని నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని సగ్గుబియ్యం వేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు పల్లీలు కూడా వేసుకో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూసుకొని బాగా ఉడికినాయా లేదా చూసుకోవాలి. ఉడికిన తర్వాత పల్లీలు ఎంతలోపు ఫ్రై అయినాయండి. ఫ్రై అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఒక గిన్నె తీసుకొని అందులోనే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని సేమియాని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి సేమ్యాలు. ఈ సేమ్యాలు ఫ్రై అయిన తర్వాత సేమియా వేగిన తర్వాత అందులో సగ్గుబియ్యం ఉడికిన తర్వాత సగ్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్ షుగర్ తీసుకొని వేసుకోవాలి. షుగర్ కూడా కరిగి కరిగిన తర్వాత సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకొని సేమియా వేసుకొని కలుపుకోవాలి. సేమియాని కూడా బాగా ఉడకనివ్వాలి. సేమియా ఉడికేలోపు సేమియాని బాగా కలుపుకొని సేమియా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పు పాలు తీసుకొని వేసుకోవాలి. మనకి చిక్కగా ఉండాలంటే ఇంకా ఎక్కువ పాలు వేసుకోవచ్చు. ఎక్కువ పాలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరిని సన్నగా పీస్ లాగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకొని వేసుకోవడం వల్ల బాగుంటుంది. సేమియా పాయసంలో అవి తగిలినప్పుడు చాలా బాగుంటుంది. అవి వేగిన తర్వాత సగ్ పే పాయసంలో వేసేసుకోవాలి. వేసుకొని అందులోనే కొంచెం ఇలాచీ కూడా వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు మరగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అండి. నా ఛానల్ నా నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe to my channel M V R L Chowdary's. మీకు నా ఒకసారి ఇలా సేమియా పాయసం చేసుకొని చూడండి. పల్లీలను కూడా పొట్టు తీసుకొని సేమియాలు పాయసంలో వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటే తినేటప్పుడు క్రంచీగా తగులుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది.